నమస్తే డిఆర్బి న్యూస్ కు స్వాగతం సివిక్ యాక్షన్ ప్రోగ్రాంలో భాగంగా గిరిజన యువతి యువకులకు కార్ డ్రైవింగ్ పుట్టగొడుగుల పెంపకం కార్యక్రమాన్ని ప్రారంభించిన సిఆర్పిఎఫ్ ఎనభై ఒకటి బెటాలియన్ డిప్యూటీ కమాండెంట్ సంతోష్ చౌహాన్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం చిన్నాపురం గ్రామంలో ఉన్న సిఆర్పిఎఫ్ ఎనభై ఒకటి బెటాలియన్ క్యాంపు వారి ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరకు సివిక్ యాక్షన్ ప్రోగ్రాంలో భాగంగా గిరిజన నిరుద్యోగ యువతి యువకులకు స్వయం సమృద్ధి అభివృద్ధి చెందాలని దృఢ సంకల్పంతో చిన్నాపురం గ్రామంలో కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సభకు చిన్నపురం క్యాంప్ ఇన్ఛార్జి సురేష్ అధ్యక్షత వహించారు ఈ సభలో డిప్యూటీ కమాండెంట్ సంతోష్ చౌహాన్ మాట్లాడుతూ గ్రామాలలో ఉంటున్న నిరుద్యోగ యువతీ యువకులు తమ కాలపై తాము నిలబడటం కోసం తమ వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని అన్నారు సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రోత్సహించడంలో భాగంగా తమ ఎనభై ఒకటి బెటాలియన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు గ్రామంలో చదువుకున్న యువతీ యువకులు వివిధ విభాగాలలో తమ నైపుణ్యాన్ని అభివృద్ధి పట్టుకోవడానికి ముందుకు రావాలని కోరారు గ్రామాలు అభివృద్ధి చెందాలన్నా నిరంతరయంగా ఉపాధి కల్పన కలిగి ఉండాలని తెలిపారు ప్రభుత్వపరంగా అందించే అవకాశాలను సంయోగపరుచుకోవాలని అన్నారు ప్రతి సంవత్సరం వివిధ రూపాలలో సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తూ విద్య వైద్యం సదుపాయాల కల్పన కోసం కృషి చేస్తున్నట్లు తెలిపారు భవిష్యత్తులో ఇంకా బృహత్తరమైన కార్యక్రమాలు చేపట్టబోతున్నట్లు వీటిని సద్వినియోగపరుచుకోవాలని విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో తిప్పాపురం మాజీ సర్పంచ్ కె కన్నారావు ఎన్జీఓలు నిదానపల్లి ప్రసాద్ దామెర ఆదినారాయణలు పాల్గొని ప్రసంగించారు ఈ ఎనభై ఒకటి బెటాలియన్ వారు చెన్నాపురం క్యాంపు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గిరిజన నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి అవకాశాలను అందిపుచ్చేందుకునేందుకోసం ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని అభినందించారు తమ ఆర్థిక పరిస్థితి బాగాలేక ఇంటి వద్దకే పరిమితమైన యువతి యువకులకు వారిలో దాగి ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీసేందుకు స్వచ్ఛందంగా తమ సహకారం అందిస్తూ కార్యక్రమాలు నిర్వహించడం అభినందించినదిగా కొనియాడారు వచ్చిన అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్యోగపరచుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో చంద్రుగొండ ఎస్ఐ శివరామకృష్ణ సిఆర్పిఎఫ్ ఎనభై ఒకటి బెటాలియన్ సిబ్బంది మరియు గిరిజన యువతి యువకులు తదితరులు పాల్గొన్నారు में जो हमको जो पैसा मिलता है डेली बेसिस बेस पे वो बहुत कम मिलता है लेकिन हम अगर कोई स्किल डेवलप कर लें कुछ काम हमको आता हो तो हम लोगों को और ज्यादा फायदा हो सकता है इसी के चलते विभिन्न सीआरपीएफ की यूनिट सिविक एक्शन प्रोग्राम के तहत हर साल कोई ना कोई एक्टिविटी करती है और इस साल हम लोगों ने चिन्नापुरम के आसपास के इलाकों में गाँव में एक सौ तो तीस दिन का ड्राइविंग कोर्स पच्चीस युवकों के लिए चलाने की योजना है और इसके अतिरिक्त मशरूम कल्टीवेशन, जो कि आज की तारीख में एक बहुत अच्छा सौ रोजगार का साधन है उसके बारे में भी ग्रामीण लोगों को इच्छुक लोगों को सिखाने का हमारा उद्देश्य है सबसे पहले मैं बात करना चाहूंगा ड्राइविंग कोर्स के बारे में जैसा कि आप लोग को मैंने बताया कि अगर आपके पास कोई स्किल नहीं है तो आपको झाड़ी मजदूर के अलावा कोई और ऑप्शन रह नहीं जाता है लेकिन अगर कोई काम सीख लेते हैं तो आप आत्मनिर्भर तो हो सकते हैं आपकी वैल्यू बहुत ज्यादा बढ़ जाएगी आप अप्लाई कर सकते हैं तो आपको जो तो, सैलरी मिलेगी वो बहुत ज्यादा मिलेगी एज कंपेयर टू जो आप अगर नॉर्मल मजदूर की तरह काम करते बिना किसी काम की जानकारी के इसके अतिरिक्त बैंक भी काफी अच्छे लोन देता है आप लोग स्वयं ड्राइवर का काम कर सकते हैं आप आ, कोई छोटा मोटा गाड़ी चला सकते हैं टैक्सी चला सकते हैं या कोई लोडर वाला टेम्पो ट्रॉली चला सकते हैं तो क्योंकि यहाँ पर फार्मिंग का बहुत अच्छा स्कोप है तो उसकी भी बहुत आवश्यकता रहती है तो आप अपना भी व्यवसाय शुरू कर सकते हैं इसके अतिरिक्त सरकारी नौकरियों में ड्राइवर की बहुत सारी पोस्टें निकलती हैं। अगर आपके पास लाइसेंस है कमर्शियल लाइसेंस है आप ड्राइविंग द्राइ, जानते वैधता दी जाती है तो एज अ ड्राइवर सरकार बतनीपल्ली मारियो तिपापुर सीएपी सिविक एक्शन प्रोग्रामी प्रति संवर थ्रू आउट इंडिया सीआरपीएफ सेंट्रल रिजर्व पुलिस फोर्स ప్రతి సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతుంది అదేవిధంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గాను మా కమాండెంట్ మహోదయ ద్వారా మీ అందరి కోసం మీ ఉపాధి కోసం ఆలోచించి తీసుకున్న నిర్ణయం ఇది డ్రైవింగ్ ఎందుకంటే చాలా ఈ రోజుల్లో చాలా ముఖ్యమైన ఉపాధి అది డ్రైవింగ్ అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు రావాలంటే చాలా కష్టం గవర్నమెంట్ ఉద్యోగంలో కూడా డ్రైవింగ్ అన్న ఉద్యోగం కూడా ఉంది ఇదే సిఆర్పిఎఫ్ లో సిఆర్పిఎఫ్ లో కూడా డ్రైవర్స్ ఉన్నారు మాకు ఒక ఎంటీ సెక్షన్ ఉంది డ్రైవర్స్ ఉంటారు అందులో కూడా సేమ్ ఇలాగే డ్రైవింగ్ నేర్చుకుని వచ్చి లైసెన్స్ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తే అందులో సెలక్షన్స్ ప్రొసీజర్ కూడా అవుతుంది అది కూడా ఒక ఉపాధి అలా కాకుండా మరియు డిఎస్పీ సురేష్ సార్ మరియు ఇక్కడికి వచ్చినటువంటి గ్రామ పెద్దలకు మరియు మీ ట్రైనింగ్ ఇవ్వడానికి వచ్చినటువంటి భద్రాచలం నుంచి ఇక్కడ వరకు రావడం అంటే మాటలు కాదు అంత దూరం నుంచి మీ అభివృద్ధిని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి ట్రైనర్స్ కి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామస్తులకు సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు ప్రభుత్వం వెనుకబడిన తరగతుల వాళ్ళని ముందుకు నడిపించాలని ఉద్దేశంతో ఇక్కడ అభివృద్ధి సాధించాలి అన్న ఉద్దేశంతో క్యాంపులు పెట్టి మిమ్మల్ని వెనుకబాటుతనం నుంచి ముందుకు నడిపించాలని ఏంటో ఇక్కడో మారుమూల పల్లెటూళ్ళని కూడా అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది అన్న నినాదంతో ఈ యొక్క సింక్ యాక్షన్ ప్రోగ్రామ్ అనే దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది యాక్చువల్ గా చెప్పాలంటే భద్రాచలం నుంచి ఇక్కడికి వచ్చి మీ అందరికీ ఈ ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం వీళ్ళకి లేదు అయితే ఇక్కడ కూడా ఉండేది మన దేశ ప్రజలే వీళ్ళు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది అన్న నినాదంతో అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి మనకి ఇవన్నీ చెప్పడం జరుగుతుంది మనకి ఈ రోజుల్లో కూడా లక్ష రూపాయలు జీతం తీసుకునే డ్రైవర్లు ఉన్నారు మీకు తెలుసా ఆ విషయం మరియు వేదిక మీద ఉన్న పెద్దలు మరియు వేదిక మీద అలంకరించిన ప్రతి ఒక్కరికి డ్రైవింగ్ స్కూల్ తరఫున నమస్కారాలు తెలియజేస్తూ వేదికకు ముందుగా ఉన్నటువంటి వారందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను ఏజెన్సీలో ఇటువంటి మారుమూల ప్రాంతంలో అంటే మన దేశానికి స్వాతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు దాటినప్పటికీ ఇంకా వెనకబాటు కాలం ఉంది కాబట్టి ఈ నడకబాటు కణం నుండి అభివృద్ధి బాటలోకి నడిపించాలి అనేటువంటి కాన్సెప్ట్ తోటి ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి చెన్నపురం ఎయిటీ వన్ బెటాలియన్ వారికి నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు చాలా అర్థంగా నిర్వహిస్తూ ఉంటారు అది మనం ఏ వృత్తిలో ఉన్నప్పటికీ ఎక్కడ ఉన్నప్పటికీ ఆ వృత్తిలో ఉన్న మనిషికి మానవ మానవత్వ హృదయం అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి అనేక సంవత్సరాలుగా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఏదో ఒకటి గ్రామాలలో నివసిస్తున్న ప్రజానీకానికి మా తోడుపాటు ఉండాలని చెప్పేసి ఏదైతే చేపడుతున్నారో అది చాలా శుభ పరిణామం సంతోషకరం అలాగే వాళ్ళు పెడుతున్నారు మనం వింటున్నాము సురేష్ సార్కి ధన్యవాదాలు సార్ ఈ ప్రోగ్రామ్ సివి ప్రోగ్రామ్ పెట్టినందుకు సంతోషం సార్ ఇలాగే మా గ్రామాల్లో తొమ్మిది గ్రామాలు ప్రతి సంవత్సరం ఇలాంటి ప్రోగ్రాం పెట్టడం కూడా నాకు సంతోషంగా ఉంది ఈ ప్రోగ్రాం వల్ల మా విలేజెస్ వాళ్ళు కూడా చాలా మంది అభివృద్ధికి తోడ్పడతారని నేను అనుకుంటున్నా ఈ మస్కూరు పొట్టగొడుగు లాంటి ఈ మన ఏరియాలో నేచురల్ గా దొరికితే ఇప్పుడు మన ఏరియాలో కూడా ఇప్పుడు దొరకటం అవుతుంది దీన్ని మనం కృత్రిమ గర్వధారణ ద్వారా మనమే తయారు చేసుకొని మన ఏరియా వాళ్ళకు అభివృద్ధికి తోడ్పడుతుందని మనకు మన విలేజెస్ లో వాళ్ళకు ఇలాంటి ప్రోగ్రాం పెట్టి మన ద్వారా వీటిని అభివృద్ధి చేద్దామని సార్ వాళ్ళు కూడా ఈ ప్రోగ్రాం మంచిగా పెట్టిండు డ్రైవింగ్ అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్ కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు జరగరానికి జరిగితే డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే మనకు ఎక్కడైనా ఇబ్బందికరంగా అంటే డిపార్ట్మెంట్ సేఫ్ జోన్ గా ఉంటుంది అది లేకపోతే మనం అవతల వాళ్ళకి ఏదైనా జరిగినా సరే వాళ్ళకి ఏదైనా మనము మన నుండి వచ్చేది ఇన్సూరెన్స్ ద్వారా ఏదైనా వచ్చేది లాభాలు కూడా ఉండవు ఎందుకంటే డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే మంచిగా ఉంటది ఎందుకంటే దాని ద్వారా వస్తుంది అంటే అవుతా వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డా వానికి మనం ఈ మన లైసెన్స్ ద్వారా వానికి మనకు ఇన్సూరెన్స్ ద్వారా వానికి ఏదైనా అమౌంట్ ఇప్పించేలాగా ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి జీవనోపాధి కల్పించడానికి మా సొసైటీకి అవకాశం ఇచ్చినందుకు ముందు సిఆర్పిఎఫ్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి అయితే ఇప్పుడు ఈ ఇంటీరియర్ గ్రామాలలో మనకి మష్రూమ్ ఫార్మింగ్ అనేది చాలా తక్కువ అనమాట ఇప్పుడు చిన్న చిన్న రూమ్స్ లలో ఒక ట్వంటీ ఫీట్స్ ఫార్టీ ఫీట్స్ థర్టీ ఫీట్స్ అంత చిన్న చిన్న రూములలో గృహిణులు ఇళ్లలో ఉండేవాళ్ళు సిటీస్ లో భర్తలు ఉద్యోగాలకు పోతే భార్యలు చిన్న చిన్న కంటైనర్స్ రూమ్స్ లో మష్రూమ్ ఫార్మింగ్ చేసి నెలకొచ్చేసరికి ముప్పై వేలు నలభై వేలు సంపాయీస్ ఫార్మింగ్ చేసి బయటికి మనము సేల్ చేయగలిగితే కనుక దానికి మంచి లాభాలు ఉన్నాయి ఈ మష్రూమ్ ఫార్మింగ్ ఒక ట్వంటీ వన్ డేస్ లో దీనికి క్రాప్ వస్తుంది ట్వంటీ వన్ డేస్ తర్వాత మళ్ళీ మళ్ళీ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ లో మళ్ళీ క్రాప్ వస్తుంది సో ఇది రెగ్యులర్ ఇన్కమ్ ఈ ఇన్కమ్ అనేది ఉండదు మనం ఎంత చేసుకుంటే అంత ఎంత చిన్నపిల్లలను ట్రీట్ చేసిన చేయాలి వాటిని మష్యూమ్ కానీ పుట్టినప్పుడు కానీ మనము చొప్పులేసుకోకుండా లోపలికి వెళ్తాము చొప్పులేసుకోకుండా వెళ్ళం కదా అట్లానే ఇది కూడా ఫార్మింగ్